Let's go! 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 let us go let us go

పట్టణం వంటి కేసీబీ పాఠశాలలు గత మూడు నెలల క్రితము అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ మరి జిల్లా కలెక్టర్ గారు విద్యాశాఖ అధికారులు కూడా ఒక కమిటీ వేసి మరి అక్కడ ఉంటే ప్రిన్సిపల్ కవిత గారిని విధుల నుండి పూర్తిగా టర్మినేట్ చేసి మరి అక్కడ విద్యార్థులకు న్యాయం చేయడం జరిగింది మరి అయితే గత పది రోజుల కిందట మరి అక్కడ ఉన్నటువంటి ఎస్ఓ ఎస్ఓ గారు నేను కోర్టు ఆర్డర్ నుంచి వచ్చానని చెప్పేసి ఈరోజు మరి అక్కడే ఎస్ఓ రీపోస్టింగ్ తీసుకోవడం జరిగింది మరి అయితే ఈరోజు విద్యా సంఘాలకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం జిల్లా విద్యాశాఖ అధికారులకు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము మరి అక్కడైతే అవినీతి ఆడపల్ని ఎదుర్కొంటూ అక్కడ నుండి తొలగించ తొలగించబడినటువంటి ఎస్ఓ వారికి మరి అక్కడ రీపోస్టింగ్ ఇవ్వడం వెనక ఆందోళన ఏంటండి అని చెప్పేసి ఈరోజు విద్యా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం మరి రాజకీయ నాయకులు కూడా మరి అదేవిధంగా ప్రజా ప్రతినిధులు కూడా ఒక్కసారి ఆలోచించండి మరి విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తు తీసుకొస్తామని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము చెప్పుకోవడం తప్ప మరి ఇక్కడ ఉంటుంది అవినీతి ప్రిన్సిపల్ని తొలగించి కూడా ఇక్కడ రీపోస్టింగ్ ఇవ్వడం ఏంటని చెప్పేసి విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ మరి గత వారం క్రితం నుంచి కూడా మేము విద్యాశాఖ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అక్కడ ఉన్నటువంటి ఎస్సును తొలగించాలని చెప్పేసి మేము ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తుంటే జిల్లా విద్యాశాఖ అధికారులు జిల్లా కలెక్టర్ గారు స్పందించకుండా మరి ఈ రోజు అవినీతి ఎస్వకు ఈరోజు వర్తస్పరిస్తూ మరి అక్కడటువంటి అవినీతి అవినీతిని కూడా ప్రోత్సహించడం మరి జిల్లా కలెక్టర్ గారు జిల్లా నిర్ద్యాశాఖ అధికారులు ప్రోత్సహించినట్టే అని చెప్పేసి మేము ఈరోజు దీన్ని ఖండిస్తున్నాము కాబట్టి తక్షణమే మరి ఈరోజు అవినీతి విధుల నుండి తొలగించాలని చెప్పేసి మరి అవినీతికు కుతాస్పర డిఈఓ గారు అదేవిధంగా జీసీ మేడం కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి బొమ్మ దగ్గర చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ వచ్చినటువంటి పాతికే మిత్రులందరికీ విద్యార్థి సంఘాల నాయకులందరికీ కూడా మరొకసారి విఫలవంతం తెలియజేసుకుంటూ నా పేరు శేఖర్ నాయుడు బీసీఎస్ఎస్ జిల్లా అధ్యక్షులు